నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ మల్టీ పర్సన్ వర్కర్లను ఎంపీడీఓ జీతాలు తగ్గిస్తూ వేధిస్తున్నాడు. 9 మంది వర్కర్లు పనిచేయగా 7గురికి మాత్రమే జీతాలు ఇస్తున్నాం. అవి మీరు ఒకరికొకరు పంచుకొని 9 మంది పనిచేయాలని లేదా ఇద్దరు సిబ్బందిని తగ్గించడం జరుగుతుందని మల్టీపర్పస్ వర్కర్లకు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీలకు బిల్లు చేయవద్దని ఫోన్ చేసి చెప్తున్న ఎంపీడీఓ ఏ ఊర్లో ఏ మండలం ఏ జిల్లాలో లేని రూలు ఒక వంగూరు మండలంలోనే ఉందని ఆయన తెలియజేసి సిబ్బందిని ఇబ్బందులకు గురి చేస్తున్నాడని గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్లకు చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది అధ్యక్షులు మొగులాలు, ఉపాధ్యక్షులు రాఘవేందర్, కార్యదర్శి జనార్దన్, కృష్ణయ్య, బల్లారి పాండు, రామస్వామి, లక్ష్మమ్మ, అంకమ్మ, పర్వతాలు, వెంకటయ్య, గ్రామ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వంగూరు మండల్ కాడికి ఓన్లీ 3000 జనాభా. ఆ 3000 జనాభాకి అప్పటి వరకు అయినా 7 మందినే పెట్టుకోరు, ఇప్పుడైనా 7 మందినే పెట్టుకుంటామంటే నడుస్తుంది సార్. ఇప్పుడు 6500 మంది అయ్యారు.
అయినా ఏ మండలం లేదు సార్.
ఇప్పుడు 3000 మందికి నేను వర్క్ చేస్తా అంటే మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటారా సార్?
ఒక ఒంగోలు మండలంలోనే, ఒంగోలు
వేరే పక్కల మండలాల్లో ఏ మండలంలో
ఏ మండలం కూడా మేము నాగర్కర్నూలు డిస్టిక్ వరకు మేము కనుక్కుంటున్నాం. ఏ మండలంలో లేదు ఇంతవరకు, మన ఒంగూరు మండలం తప్ప.
సరే సార్, రేపు వస్తుంది కదా, రేపు ఉదయం రండి మాట్లాడదాం.
యథావిధిగా సేమ్ 9500 8500 కొట్టుకుంటూ పోతున్నారు. జస్ట్ ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ వచ్చిన కాడ నుంచి వీళ్ళు ఒక సిస్టమ్ పెట్టేసారు అనమాట, తీసేయాలి తీసేయాలి తీసేయాలి.
మానసికంగా కూడా చాలా మంది బాధపడుతున్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేయాలని కోరుతున్నారు సార్.
ఇక్కడ
వేరే మండలం ఉంటుంది సార్.
అంటే వేరే మండలం విషయం మనకు తెలియదు, మన విషయం ఓవరాల్ ఏంటంటే ఎక్స్ట్రా పెట్టుకురావాలి.
ఓవరాల్
యాక్చువల్గా రూల్ ప్రకారం పెట్టుకోవద్దు. వాళ్ళు ఏం చెప్తారంటే ఇంకా మేము పాపులేషన్ హాస్టల్ పాపులేషన్ 2011 నడుస్తున్నాం. 2020 పాపులేషన్ ఇలా జనాలు పెరుగుతుంటే వీళ్ళు కూడా నేను జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే సార్ ఏంటంటే ఇప్పుడు వాస్తవ రూల్ ప్రకారం అయితే
2011 పాపులేషన్ అంటే 14 సంవత్సరాలు అయింది సార్.
ఏంటంటే ఇప్పుడు రూల్ ప్రకారం అంటే గింతే సార్. ఇప్పుడు
దగ్గర దగ్గర 30-40 వేలు వీళ్ళు మోరీలా పని చేస్తారు, ప్లస్ అన్ని గ్రామ పారిశుద్ధ్య పనులు అన్ని చేస్తారు.
అన్ని గ్రామ పంచాయతీలు ఎంతమంది ఉంటారు?
అన్ని గ్రామ పంచాయతీలు మండల పరిధిలో దగ్గర దగ్గర మేము ఎంతమంది ఉంటాం అంటే 96 మెంబర్స్ ఉంటాం. అయితే ఇప్పుడు ఉన్న ఎంపీడీఓ సార్ ఏం చేస్తున్నారంటే లోకల్ ఈ 2011 జనాభా ప్రకారం 500 మందికి ఒక్కరి మందికి ఒక్కడే ఉండాలి అన్నట్టు, ఇంతకుముందు ఉన్నదాన్ని ఎక్స్ట్రా ఉండాలి. ఇప్పుడు 10 మంది ఉన్న తానా 8 మంది ఉండాలని ఇద్దరికి జీతాలు కట్ చేస్తుండ్రు.
ఈ 7 మంది జీతాలు ఇచ్చి 10 మందిని పంచుకోమంటున్నారు. ఎట్లా పంచుకుంటారు సార్? అది ఇచ్చేదే 9,500. 9,500లో వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బతకాలి? ఆ 9,500లో వాళ్ళకు ఈ రోజులలో మీరు చెప్పిన ప్రకారం ఒక కుటుంబం ఆధారపడుతుందా 9,500 రూపాయలు?
అప్పుడున్న ప్రభుత్వం 1 లక్ష రూపాయలు ఇచ్చేది మాకు మా మండలంలో.
ఇప్పుడు ఇదంతా ఎందుకని ఓన్లీ మన వేరే మండలాలు ఎక్కడ లేదు, ఇక్కడ ఉన్న మండలంలో ఎంపీఓ సార్, ఎంపీడీఓ సార్, మా సెక్రటరీస్ మమ్మల్ని ఇట్లా చేస్తారు. మాకు ఇంతకుముందు ఉన్న ప్రకారమే జీతాలు రావాలి, సేమ్ యాస్టీస్గా కొట్టేయాలని మేము కోరుతున్నాం అంతే. వారికి ఒకసారి చెప్దామని వచ్చినాం మేము.
ఓకే.
సార్ ఉండి ఎంపీడీఓ సార్ రావాలని అంటున్నాం.